England భారత్ల మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్ ఫైనల్ ఎపిసోడ్కి వచ్చేసింది. పైగా వర్షం కారణంగా పలుమార్లు ఆగుతూ జరుగుతూ వస్తున్న ఐదో టెస్ట్ మ్యాచ్ సూపర్ టర్న్ తీసుకుంది. ముందు ఓవర్ నైట్ స్కోరుతో బ్యాటింగ్ దిగిన టీమిండియాను మిగిలిన 4 వికెట్లను కేవలం 6 పరుగుల తేడాతో కోల్పోయేలా చేశారు ఇంగ్లాండ్ బౌలర్లు. హాఫ్ సెంచరీ కొట్టి ఊపు మీద ఉన్న కరుణ్ నాయర్ రెండో రోజు ఆదుకుంటాడని భావించినా అలాంటి అద్భుతాలేం జరగలేదు. ఫలితంగా భారత్ తొలి ఇన్నింగ్స్లో 224 పరుగులకే డమాలంది. గస్ అట్కిన్సన్ 5 వికెట్లు తీశాడు. సరే, మన బౌలర్లు ఏమైనా మ్యాజిక్ చేస్తారులేమోలే అని ఎక్స్పెక్ట్ చేసిన ఫ్యాన్స్కి స్టార్టింగ్లో షాక్. ఇంగ్లాండ్ తమదైన స్టైల్లో బాజ్బాల్ గేమ్ మొదలుపెట్టింది. ఫలితంగా వికెట్ల సంగతి పక్కన పెడితే కనీసం పరుగులు కూడా ఆపలేకపోయారు భారత్ బౌలర్లు. వన్డే స్టైల్లో మ్యాచ్ ఆడిన ఇంగ్లాండ్ ఓపెనర్లు జాక్ క్రాలీ 64 పరుగులు, బెన్ డకెట్ 43 పరుగులు చేశారు. అయితే ఆకాష్ దీప్ మంచి లైన్ అండ్ లెంత్తో బౌలింగ్ కారణంగా డకెట్ అవుట్ అవడంతో మొదటి వికెట్ను 92 పరుగులు కోల్పోయింది ఇంగ్లాండ్. అప్పటికి ఇంగ్లాండ్ ఆడింది 12.5 ఓవర్లే, అంత స్పీడ్గా ఆడారు వాళ్ళు. ఓ దశలో ఒక వికెట్ నష్టానికి 129 పరుగులు చేసిన ఇంగ్లాండ్ ఈజీగా 400 కొడుతుందేమో అనిపించింది. కానీ మన బౌలర్లు అక్కడే అనూహ్యంగా విజృంభించారు. ప్రత్యేకించి సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ దుమ్ము లేపడంతో ఇంగ్లాండ్ వికెట్లు టపాటపా కూలాయి. ఓ పక్కన హ్యారీ బ్రూక్ హాఫ్ సెంచరీతో నిలబడే ప్రయత్నం చేసినా మిగిలిన బ్యాటర్లంతా ఇలా వచ్చి అలా వెళ్తుండడంతో అనూహ్యంగా 247 పరుగులకే కుప్పకూలింది ఇంగ్లాండ్. సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ చెరో 4 వికెట్లు తీశారు. 23 పరుగుల ఆధిక్యం మాత్రమే దక్కింది ఇంగ్లాండ్కి. తిరిగి రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ ప్రస్తుతానికైతే తడబడుతోంది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 2 వికెట్లు కోల్పోయి 75 పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ దూకుడుగా ఆడుతూ హాఫ్ సెంచరీ కొట్టి నాటౌట్గా ఉన్నాడు. రాహుల్, సాయి సుదర్శన్ అవుట్ అయ్యారు. చూడాలి మూడో రోజు భారత్ ఎంతసేపు నిలబడుతుంది అనే దాన్ని బట్టి ఈ మ్యాచ్ గెలిచి మనోళ్ళు సిరీస్ను సమం చేస్తారా లేదా పేకమేడలా కూలి మ్యాచ్ను సమర్పించుకుంటారా? మూడో రోజు యుద్ధంలో అయితే డిసైడ్ అయిపోనుంది.